AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. మండలంలో యథేచ్ఛగా సాగుతున్న మట్టి దందా, నియంత్రించలేని రెవెన్యూ అధికారులు, కాషాయమైన కొండగట్టు. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు ఇవి. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాకు ఎప్పటికప్పుడు అందించండి. మనం ముందుగా చూసినట్టయితే మండలంలో యథేచ్ఛగా సాగుతున్న మట్టి దందా, నియంత్రించలేని రెవెన్యూ అధికారులు. ఇది పరిస్థితి. రెవెన్యూ అధికారుల పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి మనం ఈ వార్తను చూస్తే అర్థమవుతుంది. జగిత్యాల జిల్లా ఉమ్మడి వెల్గటూరు మండలం నుండి నూతన మండలంగా పురుడు పోసుకున్న ఎండపల్లి నూతన మండలానికి ప్రభుత్వం మొదట కార్యాలయంగా తహసీల్దార్ కార్యాలయం ఏర్పాటు చేయగా మొదటి తహసీల్దార్గా మెండి ఉదయ్ కుమార్ను నియమించారు. మౌలిక వసతుల కల్పనలో ప్రభుత్వం నిధులు కేటాయించకపోయినా అప్పటి తహసీల్దార్ దాతల సహకారంతో విరాళాల సేకరణతో కార్యాలయానికి వసతులు సమకూర్చారు. దాదాపుగా 13 నెలలు పనిచేసిన వేతనం కూడా రాకపోయినా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఫోన్లో ప్రజల సమస్యలపై స్పందిస్తూ సేవలు అందించడంలో మండల ప్రజలు మన్ననలు పొందారు. ఎన్నికల సమయంలో తహసీల్దార్ బదిలీలతో సేవలకు ఆటంకం కలిగింది. కొడిమ్యాల తహసీల్దార్గా పనిచేసిన తహసీల్దార్ను ఇక్కడ బదిలీపై కేటాయించిన తన అయిష్టంగానే విధిలో చేరారని బహిరంగంగానే ప్రజలు చర్చించుకుంటున్నారు. సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండక ఫోన్లో కూడా సదరు అధికారి స్పందించడం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు. మండల వ్యాప్తంగా అక్రమ వ్యాపారాలైన అక్రమ ఇసుక, మట్టి వ్యాపారాలను అరికట్టడంలో ముఖ్య పాత్ర పోషించే తహసీల్దార్కు ప్రజలు సమాచారం అందించినా స్పందించడం లేదనే ఆరోపణలు సర్వత్రా వ్యక్తం అవుతున్నాయి. దీంతో అక్రమార్కుల వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా సాగుతుందనే ఆరోపణలు ఉన్నాయి. దీనిపై ప్రజలు వివరణ కోరితే తనకు ప్రభుత్వం BSNL mobile service కేటాయించిందని, ఎప్పుడు సిగ్నల్ ఉండదని నిర్లక్ష్యపు సమాధానం ఇవ్వడం కొసమెరుపు. మండల ప్రజలకు ఏ సమస్య వచ్చినా పెద్ద దిక్కుగా వ్యవహరించే అధికారి తీరుపై ఉన్నత అధికారులు చర్యలు తీసుకొని ప్రజలకు అందుబాటులో ఉండేలా చూడాలని ఆ మండల ప్రజలు కోరుతున్నారు. ఇది రెవెన్యూ అధికారుల పరిస్థితి ఏ విధంగా ఉందో ఇది సూర్యపత్రిక విలేకరి ఎండపల్లి విలేకరి యొక్క వార్తను సేకరించి ప్రచురణ చేయడం జరిగింది. ఇది ఆ జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. ఇది సూర్యపత్రికలో రావడం జరిగింది. మనం ఒక్కసారి గమనించినట్టయితే అంతకుముందు అంటే ఎండపల్లి అనేది ఇంతకుముందు వెల్గటూరు మండలంలో ఉంటుండే, నూతనంగా మండల కేంద్రంగా ఏర్పడడం జరిగింది, నూతన మండలంగా ఏర్పడడం జరిగింది. అది కొన్ని గ్రామాలతో కలుపుకొని నూతన మండలంగా ప్రభుత్వము ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడికి గతంలో ఉదయ్ కుమార్ అనే తహసీల్దార్ నూతనంగా మొట్టమొదటి తహసీల్దార్గా పనిచేసినటువంటి వారు చాలా చక్కగా పనిచేయడం జరిగింది. కనీసం అంటే ఎట్లాంటి కార్యాలయానికి కేటాయించినప్పటికీ కూడా, ఎట్లాంటి వసతులు ప్రభుత్వం తొందరగా కల్పించకపోయినప్పటికీ కూడా, ఎట్లాంటి ఆదాయం లేనప్పటికీ కూడా వారే స్వయంగా కొంతమంది దాతల సహకారంతో, కొంతమంది మండల ప్రజల సహకారంతో వాటిని అన్నిటి వసతులు అన్నిటి సమకూర్చుకొని ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి ఫోన్ ద్వారా కానీ వచ్చినటువంటి సమస్యలపై ప్రజలకు ఎప్పటికప్పుడు స్పందించడం, వారికి సేవ చేసే కార్యక్రమాలు అనేక రకాలుగా ప్రజల మన్ననలు పొందిరని ఈ వార్త సారాంశము. తర్వాత ఎన్నికల సందర్భంలో బదిలీలు అయిన సందర్భంలో ఇక్కడికి ఈ అధికారికి బదిలీ కావడం జరిగింది. ఇక్కడ ఎండపల్లి మండలానికి నూతన తహసీల్దార్గా కొడిమ్యాల్లో పనిచేసినటువంటి తహసీల్దార్ను కేటాయించడం జరిగింది. అయితే ఈ బదిలీపై వచ్చినటువంటి కొడిమ్యాల నుంచి వచ్చినటువంటి తహసీల్దార్ ఎండపల్లికి అయిష్టంగానే విధులు చేరడం జరిగిందని ఈ యొక్క వార్తా సారం ప్రజలు చర్చించుకుంటూ ఉన్నారు అక్కడ మండల ప్రజలంతా కూడా. అయితే విధులు చేరినప్పుడు కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కనీసం కూడా ప్రజలకు అందుబాటులో ఉండకపోవడము, అదేవిధంగా ఫోన్ల ద్వారా కూడా ఎవరైనా సమాచారం అందించినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఫోన్లో కూడా స్పందించకపోవడము, అదేవిధంగా ప్రజా సమస్యలపై వచ్చేటువంటి ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులో లేకపోవడము చాలా బాధాకరమైన విషయం. నిజంగా ఒక్కసారి మనం ఆలోచిస్తే అసలు మండల తహసీల్దార్ అంటే వాస్తవంగా చాలా పెద్ద ముఖ్య పాత్ర ఉంటుంది వారిది వాస్తవంగా. ఎందుకంటే వారికి ప్రజలకు నిత్యం ప్రజలతోటి అనుబంధం ఉంటుంది, రైతులతోటి అనేక రకాల వర్గాల ప్రజలతోటి కూడా మమేకమయ్యే అవకాశాలు ఉంటాయి. నిత్యం ఆ తహసీల్ కార్యాలయానికి నిత్యం వందలాది మంది ప్రజలంతా కూడా అనేక విధాలుగా అనేక సమస్యలపై వారి వద్దకు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా మండలంలో ఎండపల్లి మండలంలో ఘోరంగా అంటే విపరీతంగా మట్టి దందా జరగడము, ఇసుక దందా జరగడము జరుగుతున్నప్పటికీ కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడము, స్వయంగా తహసీల్దార్కు ప్రజలు మండలంలో ఉన్నటువంటి పలువురు సమాచారం నేరుగా సమాచారం అందించినప్పటికీ కూడా ఫోన్ ద్వారా సమాచారం అందించినప్పటికీ కూడా స్పందించకపోవడము, అది మాకు సంబంధం లేదు, మాకేం పట్టింపు లేదనే ఆ ధోరణిలో వారు వ్యవహరిస్తున్నారని ఈ యొక్క వార్తా సారాంశము. కనీసం ఇప్పటికైనా ఈ యొక్క అధికారులపై, ఇలాంటి అధికారులపై చర్యలు తీసుకొని ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేసే అధికారులను అధికారులలో మార్పు తీసుకురావాలని కూడా ఎండపల్లి మండల ప్రజలు కోరుతున్నారు అని ఈ యొక్క వార్తా సారాంశం. ఇది సూర్యపత్రికలో రావడం జరిగింది. సూర్యపత్రిక ఎండపల్లి మండల విలేకరి యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. మనం ఒక్కసారి గమనించినట్లయితే నిజంగా అసలు వాస్తవంగా ఎండపల్లి మండలంలో విపరీతమైన మట్టి దందా జరుగుతుందని ఈ యొక్క వార్తా సారాంశము. అసలు మట్టి దందా అనేది తహసీల్దార్ కార్యాలయానికి పూర్తి స్థాయి అసలు సంబంధమే ఉండదా అనే విధంగా వీరు కొనసాగుతూ ఉన్నారు అధికారులు అనేది కూడా అని ఎక్కువ వార్త సారాంశము. ఏది ఏమైనప్పుడు కూడా కనీసం ఇప్పటికైనా జిల్లా అధికారులు, రాష్ట్ర స్థాయి అధికారులు కూడా స్పందించి ఈ యొక్క వార్తపై స్పందించి ఖచ్చితంగా చర్యలు తీసుకొని ఖచ్చితంగా ప్రజలకు మేలు జరిగే విధంగా ఈ మట్టి దందాలు కానీ ఇసుక దందాలు చేసే వారిపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలని కూడా మనం కూడా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే అసలు ప్రభుత్వ అధికారులు అంటే ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి, అంతే కదా. ఈ విధంగా ఉంటే ఎట్లా? బిఎస్ఎన్ఎల్ సిమ్ వస్తే బిఎస్ఎన్ఎల్ సిమ్ మీ ఒక్కరికే ఉందా? ఈ ప్రపంచంలో ఎవరికి లేదా? ఈ దేశంలో ఎవరికి లేదా? తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి లేదా? బిఎస్ఎన్ఎల్ ఎక్కడ పనిచేస్తలేదా? బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ రాదు అని ఆ నిర్లక్ష్యపు సమాధానం చెప్పడం ఎంతవరకు ధర్మం అది మీకు? ఒక్కసారి ఆలోచించండి. ఇది నిజంగా అసలు ఉన్నత అధికారులు కూడా దీనిపై వెంటనే స్పందించాలి. మరొక ప్రముఖమైన వార్త, కాషాయమైన కొండగట్టు, రామనామ స్మరణంతో మార్మోగుతున్న పరిసర ప్రాంతాలు, దారులన్నీ కొండగట్టు వైపే. నేడే హనుమాన్ జయంతి. ఈరోజు పెద్ద హనుమాన్ జయంతి కార్యక్రమం కొండగట్టులో చాలా వైభవంగా జరుగుతూ ఉంది. దీనికి ఆలయ అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా జగిత్యాల జిల్లా ప్రభుత్వ అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి భక్తులకు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా చూసుకుంటా ఉన్నారు అన్ని రకాలుగా. ముఖ్యంగా జగిత్యాల జిల్లా కలెక్టర్, అదేవిధంగా జగిత్యాల జిల్లా ఎస్పీ వారి ఆధ్వర్యంలో భక్తులకు ఎక్కడ ఆటంకం జరగకుండా అన్ని ఏర్పాట్లను పూర్తి స్థాయిలో వారు దగ్గరుండి పూర్తి స్థాయిలో పర్యవేక్షిస్తూ వారిని కింది స్థాయి అధికారులను కూడా.